మీలో మ్యాంగో అంటే ఎంతమందికి ఇష్టం? అసలు ఇది మ్యాంగో సీజన్. మ్యాంగోస్ సీజన్లో మ్యాంగోస్ తినకుండా ఎవరన్నా ఉండగలరా? సో అందుకే మనం ఈ మ్యాంగోస్తో ఇప్పుడు mango ice cream, mango kulfi తయారు చేయబోతున్నాం. So let's see how to make it. So mango కుల్ఫీకి mango and some dry fruits, బాదం అండ్ కిస్మిస్ and some custard powder and milk కావాలి. So see the custard powder vanilla flavour అయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ మ్యాంగోస్ని మనం కట్ చేసుకోవాలి అండ్ టు గ్రైండ్ it. ఇప్పుడు చాలామంది మ్యాంగోని ఇలా కట్ చేస్తున్నారు కదా, ఇది ఒక ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు ఈ కదా. సో ఇలా కట్ చేసిన మ్యాంగోస్ని మనం గ్రైండ్ చేసుకోవాలి విత్ షుగర్. సో మ్యాంగోస్ని మనం ఈ స్కిన్ పీల్ తీసేసి లోపల గుజ్జుని మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి విత్ షుగర్. సో జల్దీ జల్దీ చేసేద్దాం. ఈ మ్యాంగో డిజర్ట్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్. అండ్ బయట మనం ఐస్ క్రీమ్స్ అండ్ కుల్ఫీస్ చాలా తింటూ ఉంటాం. సో అదన్నీ ఇనార్గానిక్ అండి. సో వాటిలో చాలా షుగర్ కంటెంట్ అని వేస్తుంటారు, చాలా చాలా కెమికల్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. సో మనం ఇంట్లో తయారు చేసుకుంటే పిల్లలకు కూడా ఈజీగా హెల్త్ని మనం సేవ్ చేసినట్టు. సో స్పూన్తో అయితే మనకి ఈజీగా వస్తుంది ఇలా. సో మనం ఇండియన్స్ కదా, దేన్ని మనం వేస్ట్ చేయం. దీనికి అతుక్కుపోయినది కూడా ఇలా తీసివేయడమే ఇండియన్స్ అంటే. Okay fine. So ఇప్పుడు మ్యాంగో పల్ప్ని ఎంత తీసేసాం కదా, సో దీన్ని కొంచెం స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి ఇంత వచ్చింది. సో ఇందులోకి సమ్ అమౌంట్ ఆఫ్ షుగర్ వేసి గ్రైండ్ చేసుకుందాం.
నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. సో ఎందుకంటే షుగర్ అనేది కూడా మనకు హెల్త్కి మంచిది కాదు, బట్ టేస్ట్ కోసం కొంచెం వేస్తున్నాను. ఇది 1 టేబుల్ స్పూన్ అంటే ఇది ఒక హాఫ్ స్పూన్ అనమాట. So let's grind it. చూసారా మ్యాంగో పల్ప్ సో గ్రైండ్ అయిపోయింది, పడిపోతుంది మీకు చూపిస్తుంటే. సో ఇలా స్మూత్గా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈలోపు మనం ఈ కస్టర్డ్ పౌడర్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో సోక్ చేసుకోవాలి, అంటే నానబెట్టుకోవాలి. సో నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నా. ఓకే, ఇది ఒక 3 టేబుల్ స్పూన్స్ ఉంటుంది. సో దీంతోకి సమ్ అమౌంట్ ఆఫ్ మిల్క్. So ఎందుకంటే ముందే దీన్ని ఇలా మిల్క్లో మిక్స్ చేసుకుంటే కనుక ఇది గడ్డలు గడ్డలు అవ్వదు. సో మనకు శనగపిండితో ఎలా చేసుకుంటాం బొంబాయి చట్నీ, సేమ్ అలాగే ఇది కూడా. ఇది ఒక కన్సిస్టెన్సీ అండ్ ఫ్లేవర్ ఇస్తుంది. సో ఇలా కలిపి పక్కన పెట్టుకునేద్దాం. సో నెక్స్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఈ బాదంని సన్నగా తరుక్కున్నాం. సో ఇది చూసారు కదా, ఇలా సన్నగా తరుక్కుంటే మనకు కుల్ఫీ తినేటప్పుడు అక్కడక్కడ మనకు బాదం తగులుతుంటే ఆ ఫ్లేవర్ చాలా అమోఘం. నాకైతే ఈ బాదం అనేది అలా తింటేనే చాలా ఇష్టం. సో చూసారు కదా, మనం ఇక్కడ అంతా ఆర్గానికే మనం వాడాం. ఆర్గానిక్ మ్యాంగో అంటే షుగర్ ఒకటే వాడాం, milk and custard powder. So everything is very healthy. So first ఇట్లా ఒక కడాయి, ఒక బౌల్ తీసుకున్నాం. సో బౌల్ తీసుకొని ఇందులో some amount of milk add చేద్దాం. సో ఈ మిల్క్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. సో మనకు everything is ready. Mango pulp రెడీగా ఉంది, అలాగే కస్టర్డ్ పౌడర్ రెడీగా ఉంది.
అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా రెడీగా ఉన్నాయి. So let it make it boil. So milk boil అయ్యేటప్పుడే మనం ఈ బాదం అండ్ కిస్మిస్ వేస్తే ఇవి కూడా బాగా బాయిల్ అవుతాయి, ఉడుకుతాయి, మనకు కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇది కాసేపు బాయిల్ అయిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ మనం మిల్క్తో మిక్స్ చేసుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, సో దీన్ని వేస్తే ఇదంతా ఏమవుతుందంటే చిక్కబడుతుంది, పాలు ఒక కన్సిస్టెన్సీ వస్తుంది. So then later we will mix this mango pulp. ఈ మ్యాంగో పల్ప్ని యాడ్ చేసేస్తాం. సో అంతే, రెడీ. 10 నిమిషాల్లో ఇంత tasty tasty mango kulfi ready అయిపోతుంటే ఎవరన్నా నమ్ముతారా? సో మన హెల్త్ మన చేతిలోనే ఉంది, అందుకే కుకింగ్ అంతా నేర్చుకోండి. సో చూసారా, సో మిల్కింగ్ బాగా బాయిల్ అయిపోయింది. సో ఇది ఫైనల్ బాయిలింగ్ పాయింట్కి చేరుకుంది. సో ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేయాలి. మనం మిక్స్ చేసుకున్నాం కదా, ఈ కస్టర్డ్ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. సో చూసారా, కలర్ కూడా మనకు పిస్తా కలర్ వచ్చేసింది. చూడండి, టెక్స్చర్ అప్పుడే దగ్గర పడిపోతుంది. మీకు కనబడుతుందా consistency? So you can see అప్పుడే చిక్కబడిపోయింది. సో దీన్ని మనం సిమ్లోనే లో ఫ్లేమ్లో కాసేపు బాయిల్ చేద్దాం. సో దాని తర్వాత ఈ మ్యాంగో పల్ప్ని యాడ్ చేద్దాం. సో చూసారు కదా consistency. So colour and taste చాలా బాగుంది, అది చూడ్డానికి నాకు చాలా నచ్చింది. అండ్ దీన్ని మనం మౌల్డ్స్లో పెట్టుకొని డీప్ ఫ్రీజర్లో మౌల్డ్స్ ఉంటాయి కదా, స్టార్ అండ్ కోన్ షేప్, అలాగే రెక్టాంగులర్ షేప్స్ మౌల్డ్స్ ఉంటాయి కదా, సో ఐస్ క్రీమ్ కోన్స్ టైప్లో ఉంటుంది. సో దాంతో వేసుకొని మనం డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే కనుక ఒక 4, 5, 6 అవర్స్ అలా వెయిట్ చేస్తే మనం దీన్ని ఐస్ క్రీమ్లా తినచ్చు, ఆర్ ఎల్స్ కుల్ఫీలా తినచ్చు. సో అక్కడక్కడ బాదం, అలాగే మనకు పిస్తా అండ్ కిస్మిస్ అన్నీ బాయిల్ అయిపోయాయి. So that's all for today, mango kulfi and mango ice cream. Thank you, thanks for watching and do subscribe, like, share and comment for this video. So మీరు కూడా ట్రై చేసి ఇది ఎలా వచ్చిందో మీరు చెప్పండి.